హాయ్ అండి, hello, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే దేవుడిని అయితే వేడుకుంటున్నాను. ఇది వచ్చేసి ఉగాది రోజు మార్నింగ్ నుండి ఈవినింగ్ నా రొటీన్ వ్లాగ్ అండి. మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేసాను. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్, వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. సో ఇక వ్లాగ్ లాగా అయితే వెళ్ళిపోదామా. ఇంకా ఈరోజు ఎర్లీ మార్నింగే లేచానండి. నేను లేచేసరికి సెల్లార్లు అయితే తుడిచేసే ఉంది. ఎందుకంటే పండగ కదా, తను ఎర్లీగానే వచ్చేసి సెల్లార్లు అయితే క్లీన్ చేసేసి వెళ్ళిపోయింది. ఎందుకో నాకు కొంచెం క్లీన్ చేసి చీకట్లో క్లీన్ చేసినట్టుంది. కొంచెం ఇంకా నిన్నటి ముగ్గు చుక్కలు అన్నీ ఉన్నాయని చెప్పేసి నేను మళ్ళీ కొంచెం మాప్ అయితే పెట్టుకున్నానండి, నేను ముగ్గు పెట్టుకునే ప్లేస్ వరకు. సో ఇక్కడైతే నేనైతే ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. ఇది వచ్చేసి పదమూడు చుక్కలు ఏ ఏడు వచ్చే వరకు అండి. చాలా సింపుల్గా ఉంటుంది ఈ ముగ్గు అయితే. నేను ఎప్పుడో చిన్నప్పుడు నేర్చుకున్న ముగ్గు అండి. నేను మనం ఏదైనా కొన్ని అలా మైండ్లో ఫిక్స్గా అయిపోతాయి కదండి నేర్చుకున్నవి. నాకైతే చాలా బాగా నచ్చిన ముగ్గు, చాలా బాగా వచ్చిన ముగ్గు ఏంటంటే ఇది ఒకటేనండి. నేను చిన్నప్పుడే నేర్చుకున్నాను కదా ఈ ముగ్గు, చాలా బాగా అంటే చాలా బాగా వచ్చు. దీనికి ఇంకా కలర్స్తో పని లేదు, సో సింపుల్గా అయిపోతుంది అని చెప్పేసి ఇంక ఈ ముగ్గు అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా మనం ఈరోజు పండగ కదా, కొంచెం వర్క్ అనేది ఎక్కువగానే ఉంటుంది కదా ఈ కిచెన్లో. సో ఇంకా మనం ముగ్గులు ఏం ఎక్కువ పెద్ద పెడదామన్నా ఇంకా సెల్లార్లో మాకైతే క్లీన్, ఇవాళ ఎలాగో హాలిడే కాబట్టి పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి అటు ఇటు తిరిగి ముగ్గు అయితే చెరిపేస్తారని చెప్పేసి ఇంకా ఇలా సింపుల్గా అయితే ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. ముగ్గు కనుక నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి అయితే ముగ్గుకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా ఇక్కడైతే ముగ్గు అయితే చాలా సింపుల్గా పెట్టుకుంటున్నాను కదా, మీ అందరికీ నచ్చిందని అయితే అనుకుంటున్నాను ముగ్గు. ఇంకా యాక్చువల్గా అయితే ఇది మనం చాక్పీస్ కన్నా మనం ముగ్గుతో వేస్తే ఇంకా పూత అనేది చాలా నిండుగా ఉంటుందండి. ఇంకా నాకు ఇక్కడ అంత టైము లేదు. సో ప్లస్ పిల్లలు అయితే ఆడతారు కదా, ఎందుకు వేసినా వేస్ట్ అని చెప్పేసి ఇంక ఊరుకున్నాను. చాక్పీస్తోనే కొంచెం దీన్ని ముద్దగా దుద్దితే ఇంకా బాగుంటుంది కదా అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా ఇది అంటే ఇప్పుడు తడి చాక్పీస్తో పెడుతున్నాను కదా, మీకు కొంచెం నీట్గా అన్నట్టుగా లేకపోవచ్చు. ఇది కొంచెం తడి అంత ఆరిన తర్వాత చాలా అందంగా ఉంటుందండి ముగ్గు. ఈ ముగ్గుకు కనుక కలర్స్ కలర్స్ వేసే పని లేదు. సో మధ్యలో పద్మానికైనా వేద్దామని చెప్పేసి అనుకున్నాను, ఇంకా ఎందుకులే అని చెప్పేసి ఊరుకున్నానండి. మొత్తానికి ముగ్గు అయితే ఫినిష్ చేసేసాను. ఇంకా ఇంకా ముగ్గు అయితే ఫినిష్ చేసేసి నేనైతే ఫ్రెష్ అయిపోయి వచ్చేసానండి. ఇంకా మాపులు అయితే పెట్టేసుకొని ఇల్లంతా పండగ కదా మాపులు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మామిడాకులు గుమ్మానికి మామిడాకులే కట్టేసుకున్నాము. అంటే బంతి పువ్వులు అవన్నీ కడదామని చెప్పేసి అనుకున్నాను, కానీ ఇంకా కుదరలేదు. ఓన్లీ మామిడాకులతో గుమ్మాలకైతే మామిడాకులు అయితే కట్టుకున్నానండి.
ఇంటికి మామిడాకులు కడితే ఆ కళే వేరు కదా, ఇంటి ముందు ముగ్గు పెట్టుకొని. సో ఆ రోజైతే మా ఇల్లు అయితే చాలా నిండుగా అనిపించేసింది నాకైతే. అంటే అందరికీ అలానే ఉంటుంది అనుకోండి. ఇది అపార్ట్మెంట్కి ముందు కాబట్టి ఇట్లా మనం చాక్పీస్తో పెట్టుకోవాల్సి వస్తుంది. అదే పల్లెటూరులో అయితే చక్కగా పేడతో కళ్ళాపేసుకొని మంచిగా ముగ్గు అయితే ముగ్గుతో వేసుకుంటారండి. ఆ ముగ్గుతో ముగ్గేసిన తర్వాత ముగ్గు మీద రంగులు కూడా వేస్తారు. అప్పుడైతే ఇంకా అందంగా ఉంటుంది కదా. సో ఎక్కడితో ముగ్గు అయితే అయిపోయింది. తర్వాత నేను ఇంకా ముగ్గుకి ఎక్స్ట్రా డిజైన్ పెడదామని చెప్పేసి అలా పెట్టాను. ఇంక ఇక్కడైతే యాప్ నేనైతే ఫ్రెష్ అయిపోయి వచ్చేసి యాపు పచ్చడి అయితే ప్రిపేర్ చేసేసానండి. కొంచెంగా ప్రిపేర్ చేసుకున్నాము. ఈ యాపు పచ్చడి కూడా రెడీ అయిపోయింది. పాలు అయితే వచ్చేసినాయండి. పాలు కూడా ఎర్లీగానే వస్తాయి కదా. సేమియా కాద్దామని చెప్పేసి స్టవ్ మీద పాలు అయితే పెట్టేసాను. ఒక పక్క అయితే సగ్గుబియ్యం అయితే ఉడకబెడుతున్నాను. ఇంక ఇవన్నీ ఉడికేలోపు పూ నేను ఇంకా పూజ చేసుకుందామని చెప్పేసి పూజ గదిలోకి అయితే వచ్చేసానండి. పూజ కూడా చేసేసుకున్నాను. సో ఈరోజు పండగ కాబట్టి కొంచెం ఇలా స్పెషల్గా అయితే స్వీట్ అది పెట్టేసి స్వామివారికి అరటిపళ్ళతో నైవేద్యం పెట్టి వేప పచ్చడి చేసి, ఇంకా సేమియా అయితే అవ్వలేదు, ఇంకా అది అయ్యే అదైతే తర్వాత పెట్టుకున్నానండి. ఇంకా ఇక్కడ వేప పువ్వు పచ్చడి అండ్ అలాగే స్వీట్స్ అరటిపళ్ళు పెట్టేసి నైవేద్యం అయితే పెట్టేసి దీపం అయితే పెట్టేసుకున్నాను. మా వారు మా పిల్లలు అయితే టెంపుల్కి అయితే వెళ్ళారు. ఇంకా అందరూ టెంపుల్కి వెళ్తే ఇంకా ఇంట్లో పని అయితే అవ్వదు కదా. సో అని చెప్పేసి మా వారిని మా పిల్లలు అయితే వెళ్ళారు. కొబ్బరికాయ అరటిపళ్ళు పట్టుకొని టెంపుల్కి అయితే వెళ్ళారు. ఇక్కడైతే సేమియా కూడా రెడీ అయిపోతుంది. పండగ రోజు ఏదైనా స్వీట్ చేసుకోవాలంటే అది తొందరగా అవ్వాలనుకుంటే ఇది ఒకటేనండి sweet recipe and easy recipe. నాకైతే ఇట్లానే అనిపిస్తుంది. యాక్చువల్గా అయితే పూర్ణాలు చేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఇప్పుడు అసలు కిచెన్లో ఉండలేకపోతున్నామండి, ఏం చేయలేము. సమ్మర్ వచ్చేసింది కదా, ఒకటే ఒక పూత. ఇంకా సండే ఒకటి వచ్చింది, స్పెషల్ స్పెషల్ అడుగుతారు కదా పిల్లలు. ఇంకా అమ్మో నేను ఇప్పుడు పూర్ణాల దుకాణం పెట్టుకుంటే అవ్వదని చెప్పేసి సింపుల్గా అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది, ఒక లీటర్ పాలు ఉంటే సరిపోతాయి అని చెప్పేసి ఇంకా ఇక్కడ సేమియా పాయసం అయితే ప్రిపేర్ చేసేస్తున్నానండి. నేను వచ్చేసి ఇక్కడ సేమియా పాయసంలో హాఫ్ షుగర్ హాఫ్ బెల్లం అయితే వేస్తున్నాను. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి సేమియా రోజు. ఇంకా మేము ఫ్యామిలీ అంతా సేమియా అయితే ఇంకా ఫ్యామిలీ అంతా కలిసి సేమియా అయితే తాగేసామండి. ఇంకా అన్నట్టు సేమియా ఒకటే అనుకుంటున్నారేమో, బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఎగ్ ఎగ్ ఆమ్లెట్లు అయితే వేసేసానండి పిల్లలకి. మా వారైతే ఫ్రూట్స్ తినేశారు, నేనైతే ఒకటి సేమియా తాగేసి సరిపెట్టేసుకున్నాను. ఎందుకంటే అప్పటికే పదకొండు అయ్యింది. మళ్ళీ వెంటనే రెస్ట్ లేకుండా వంట అయితే స్టార్ట్ చేయాలని చెప్పేసి కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇక్కడ టైం చూస్తే పదకొండు అయిపోయిందండి. ఇంకా నాకు అయితే ఈరోజు ఇంకా మా మా సైడ్ అయితే కోళ్ళు అవి కోసుకొని నైవేద్యాలు పెట్టుకుంటారు. అందుకని చెప్పేసి ఆ అలవాటు ప్రకారం మేమైతే ఉగాది రోజుని అన్ని తినేస్తామండి. ఇంకా ఇక్కడైతే మా పిల్లలకైతే నేను అడిగా చెప్ప అడిగాను ఏం ప్రే చేయమంటారని చెప్పేసి అంటే ఫ్రాన్స్ బిర్యానీ చేసే మమ్మీ అని చెప్పేసి అన్నారు. సో ఫ్రాన్స్ బిర్యానీ అయితే చాలా సింపుల్గా అయిపోతుందిలే అని చెప్పేసి ఇక్కడైతే ఫ్రాన్స్ని ముందు ఉప్పు కారం పసుపు వేసేసి ఒకసారి ఇట్లా ఆయిల్ లేకుండా ఉట్టిగా వాటర్ అంతా ఎగిరే వరకు ఫ్రై అయితే చేసేసుకున్నాను. ఇక్కడ ఫ్రాన్స్ బిర్యానీ కోసం మసాలా దినుసులు అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. చాలా సింపుల్గా అయిపోతుంది ఈ బిర్యానీ కూడా అండి. ఆ రోజు ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. కొంచెం గీ కొంచెం ఆయిల్ మిక్స్డ్గా వేసానేమో, టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. మీకు ఫుల్గా ప్రాన్స్ బిర్యానీ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో సారీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను తప్పకుండా రెసిపీ అయితే ఫుల్ రెసిపీ చేసి పెడతాను. ఇక్కడ నేనైతే నార్మల్ రైస్తోనే చేస్తున్నానండి, దావత్ రైస్ అయితే కాదు. ఇక్కడ ఓన్లీ నార్మల్ రైస్తో నేనైతే బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చూస చూసారు కదా, బిర్యానీ అయితే చాలా అంటే చాలా బాగుంది. స్మెల్ కూడా సూపర్ ఉందండి. మీలో ఎంతమందికి ఇష్టం ప్రాన్స్ బిర్యానీ అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. మాకైతే చాలా ఇష్టము. ఇది దీనికి నేను మళ్ళీ దీనికి కాంబినేషన్గా ప్రాన్స్ కర్రీ కూడా చేశానండి. చికెన్ కర్రీ అడిగాడు మా చిన్నోడు, ఇంకా అంత టైం అయితే లేదు, మళ్ళీ ప్రాన్స్ కర్రీ చేసేసానండి. ఇక్కడ ఒక పక్క బిర్యానీ రెడీ అయిపోయింది కదా, ప్రాన్స్ కర్రీ కూడా ఉడుకుతుంది. సో ఆ రోజైతే వంటలు మేము మా ఉగా ఉగాది పండుగ రోజునైతే మా వంటలు అయితే ఇవ్వండి. ప్రాన్స్ కర్రీ అండ్ అలాగే ప్రాన్స్ బిర్యానీ ప్రిపేర్ చేశాను. మరి మీరు ఏం వండుకున్నారు ఏంటనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసాను ఫ్రెండ్స్. ఇంకా ఇలా అయితే అయింది డిన్నర్లోకి లంచ్లోకి అయితే ఇలా ప్రాన్స్ కర్రీ అండ్ అలాగే ఫ్రా ప్రాన్స్ దమ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేశాను. సో టేస్ట్ అయితే అద్దరిపోయింది. ఇంకా ఈవినింగ్ అయితే అయిపోయింది కదా, మధ్యాహ్నం లంచ్ అయిన తర్వాత ఈవినింగ్ పనంతా అయిపోయింది. కాసేపు ఇంకా నేనైతే చిన్న చిన్న వీడియోల క్లిప్స్ అయితే తీసుకుందామని చెప్పేసి కిచెన్లోకి అయితే వచ్చాను. ఇంకా ఈరోజు ఉగాది పండుగ ఎలా జరిగింది ఏంటన్నది మీ అందరితో షేర్ చేసుకుందామని చెప్పేసి నేనైతే వీడియో అయితే షూట్ చేశాను. ఇంకా పని అయిపోయిన తర్వాత ఈవినింగ్ డిన్నర్లోకి అయితే ఫిష్ ఫ్రై అయితే చేసేసానండి. బిర్యానీ కర్రీ ఉంది, కొంచెం మళ్ళీ రైస్ అయితే పెట్టుకున్నాము. పిల్లలకైతే బిర్యానీ తింటామన్నారు, ఇంకా మాకైతే కొంచెం రైస్ అయితే పెడుతున్నాను. ఇక్కడ మార్నింగ్ మ్యాగ్నెట్ కర్రీ ఉంది, ప్రాన్స్ కర్రీ అండ్ అలాగే కొంచెం బిర్యానీ ఉంది కదా, మార్నింగే మ్యాగ్నేట్ చేసేసి అయితే ఉంచేసానండి ఫిష్ ముక్కల్ని. అవి ఇప్పుడు డిన్నర్లోకి ఒక పీస్ కింద నేనైతే ఫిష్ ముక్కల్ని అయితే ఫ్రై చేసి పెట్టాను. సో చూసారు కదా, చాలా అంటే చాలా బాగా వచ్చాయి ఫిష్ ముక్కల ఫ్రై కూడా. సో ఇదండి ఇవాళ ఉగాది, మా ఇంటి ఉగాది పండుగ వ్లాగ్. మీ అందరికీ నచ్చిందైతే.